అయినప్పుడు కొన్ని కంపెనీలు వాళ్ళకి వెళ్ళి, కొన్ని కంపెనీలు మనకు వచ్చినాయి. దాన్ని కూడా ఈ మధ్య కాలంలోనే ఎండి గారు, తెలంగాణ ఎండి గారు ఇద్దరు కూడా కూర్చొని చర్చలు జరిగినాయి. ఇది ఇండస్ట్రియల్ మినిస్టర్ గారు కూడా మాట్లాడటం జరిగింది. కొన్ని రెండింటికి మధ్య ఉన్నట్టు కూడా ఇప్పుడే ఒక కంక్లూజన్కి వచ్చాం.
ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు గుర్తించారు సార్?
అంటే దీన్ని ప్రైవేట్ పార్కుల కంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి జిల్లాల వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్గా మాకు ఇన్ని ఎకరాలని చెప్పేసి మేము వస్తే దానికి మేము డెవలప్మెంట్కి ఇచ్చే అమౌంట్
ఏపీఎస్ ఎప్పుడు ఇస్తారు?
APIIC అప్రూవల్ ఇస్తుంది. మేము ఆ డెవలప్మెంట్కి మేము లోన్ ప్రొవైడ్ చేస్తాం.
నోటిఫికేషన్ ఇచ్చారండి.
ఆల్రెడీ ఇప్పుడే కదా రీస్టార్ట్ చేస్తాను. అది ఒక వన్ ఆర్ టూ మంత్స్లో పూర్తిగా రీస్టార్ట్ చేసేసి వర్క్లన్నీ పెండింగ్లన్నీ క్లియర్ చేసాం. ప్రజెంట్ ఎప్పటి నుంచో అట్లా పెండింగ్ ఉన్నవన్నీ కూడా క్లియర్ చేసేసుకొని ప్రపోజల్ అంతా రెడీ చేసాం. ఒక టూ మంత్స్లో మా ఎజెండా ఏంటి, వాటి వాటి మొత్తం కూడా మీకు క్లియర్గా ఇద్దాం ప్లాన్ చేస్తాం.